హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇంకా ఇప్పుడైతే టైం అయితే 6 అవుతుందండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇంకా బయట అయితే కసువు అయితే తోస్తున్నానండి. ఎందుకంటే చాలా గాలి వచ్చిందండి. గాలి రావడంతో బాగా ఎక్కువ ఆకులు డస్ట్ అయితే వచ్చేసిందనమాట. ఇంకా నేనైతే బయట మొత్తం అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఈ చెత్త అంతా తోసేసిన తర్వాత నీళ్లు పోసి కూడా కడగాలన్నమాట. నీళ్లు పోసి కడిగితే కానీ ఈ దుమ్మంతా పోదండి. తోయడం కూడా ఓన్లీ ఒక్కసారే మాత్రమే కాదండి, 3 సార్లు తోసానన్నమాట. నేను అలా తోయలేదనుకోండి, నాకు డస్ట్ అలర్జీ ఉందన్నమాట. డస్ట్ అనేది పడదండి, తుమ్ములైతే వస్తాయన్నమాట నాన్ స్టాప్గా. అందుకోసం అయితే నేను బాగా అయితే క్లీన్ చేస్తున్నానండి. మా మామిడి చెట్టు అయితే పెద్దగా అయిపోయిందనమాట. కానీ ఈ ఇయర్ అయితే మామిడికాయలు అయితే ఏమీ రాలేదండి. ఇయర్ అయితే రాలేదు. చూడాలి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏమైనా మామిడికాయలు వస్తాయేమో. ఇంకా చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయిందనమాట. ఇంకా నా చెట్టునైతే నేను చూసుకునేసి ఇంకా మళ్ళీ తోయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడిప్పుడే సూర్యుడైతే వస్తున్నాడనమాట. ఇంకా నేనైతే నైటీ మీద పైట అయితే వేసుకోవడం మర్చిపోయానండి. ప్లీజ్ ఎవరు ఏమనుకోకండి, నేనైతే మర్చిపోయానమాట. ఇంకా పనిలో పడి అలాగే తోసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. నాకు పొద్దున్నే లేవడం అలవాటండి. చూడండి, పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేసేసి మన పనులన్నీ చేసేసుకొని ఇంకా కాస్త రిలాక్స్ అయ్యి టీ తాగితే ఆ ఫీలే వేరు కదండి. ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం అండి అలాగా. ఇంకా నేను బయట గార్డెన్లో కూడా తోస్తున్నానండి. మల్లి చెట్టు అయితే బాగా ఎండిపోయిందండి. ఆవులు మేకలైతే తినేసాయన్నమాట. ఇంకా గోరింటాకు చెట్టు చూసారా ఎలాగ అయిపోయిందో. నా పాత వీడియోస్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలుస్తుందండి. చెట్టు అయితే చాలా నిండుగా ఉండేదన్నమాట. మల్లె చెట్టు కానీ గోరింటాకు చెట్టు కానీ అందరూ పెరుక్కుపోయారండి. అందరూ పెరుక్కుపోయేసి అదైతే కండలేని ఎముకలు ఎలాగుంటాయో అలాగా మొత్తం కొమ్మలైతే మిగిలాయండి. ఇంకా కనకాంబరం చెట్లు కూడా చనిపోయాయి అన్నమాట. ఇది చూసారా కరివేపాకు చెట్టు, దానంతటా అదే పడి వచ్చిన చెట్టు అండి. మేమైతే నాటిన చెట్లు అయితే గ్రోత్ అనేది లేదన్నమాట. ఇంకా దానంతట అది పడి లేచిన చెట్టు అయితే చాలా బాగా ఫ్రెష్గా ఉందండి. ఇలాగ చెప్పడం కూడా నాకు భయం అవుతుందన్నమాట. ఎందుకంటే అది ఎవరో ఒకరు కట్ చేసి కూరలు అయితే వాడేసుకుంటారండి.
ఇంకా ఇలాగా ఆవులు మేకలు వచ్చి ఇలాగ తినేస్తున్నాయి అని నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను కదండి. ఇంకా ఒకరు మన సబ్స్క్రైబర్ అయితే చుట్టూ కంచెలాగా కట్టించమని చెప్పారండి. అప్పుడు ఆవులు ఏవి రావు, ఏవి చెట్లు తినవు, చెట్లు సేఫ్గా ఉంటాయి అని చెప్పారండి. తప్పకుండానండి, మేము కూడా చూసుకునేసి కంచె అయితే చుట్టూ వేయిస్తామండి.
ఇంకా మా హర్షగాన్ని ఇడ్లీ తీసుకురారా అంటే వాడే తింటాడంటండి, మాకు తీసుకురాడంట. ఎందుకంటే టిఫిన్ చేసే ఓపిక లేదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, వేడిగా ఉందన్నమాట చాలా. అందుకోసం మా హర్షగాన్ని టిఫిన్ తీసుకురమ్మని చెప్తున్నానండి. చూసారా చెట్లన్నీ ఎండిపోయాయి, ఒక కరివేపాకు చెట్టు మాత్రం బాగుందండి. ఇంక నేనైతే మొత్తం అంతా క్లీన్ చేశానండి, తోసానమాట. చూడండి మొత్తం తోసేసాను నీట్గా. ఇంకా నీళ్లు పోసి కడిగేసానండి మొత్తము. తోస్తేనే వెళ్ళిపోదండి డస్టు, మళ్ళీ నీళ్లు పోసి అయితే కడగాలి, అప్పుడే కొంచెం నీట్గా బాగుంటుందన్నమాట. ఇంకా నేను నీళ్ళు అయితే పోసేసి మొత్తం కడిగేసానండి. మా అమ్మ మా హర్షగాడు బయట కూర్చొని ముచ్చట్లు అయితే చెప్పుకుంటున్నారండి. పొద్దు పొద్దున్నే ఎండ చాలా ఎక్కువ వచ్చేసిందనమాట.
అందరము ఈ కడగడాలు తొయ్యడాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంక అందరము స్నానాలు చేసి ఫ్రెష్ అయితే అయిపోయామండి. స్నానాలు చేసేసి టిఫిన్ తినేసి ఇంకా మేమైతే ఒక ప్లేస్కి అయితే బయలుదేరామండి. ఇంకా డీమార్ట్కి అయితే వెళ్తున్నామన్నమాట. ఎందుకంటే కొద్దిగా సరుకులు అయితే కావాలి, అందుకోసం అయితే వెళ్తున్నాము. ఇది ఎక్కడో డీమార్టు, ఎవరైనా కనుక్కోగలిగితే నాకు కామెంట్ చేయండి, ఇది ఎక్కడో డీమార్టు. ఇంకా నేనైతే మా ఫ్యామిలీ అందరినీ అయితే నేను చూపించలేనండి. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే ఇష్టం ఉండదు కదండి. అందుకోసమే నేనైతే మా ఫ్యామిలీని ఎవరిని చూపించట్లేదండి. ఇంకా మేమైతే డీమార్ట్కి బయలుదేరామో లేదో ఇంకా దారిలో టీ కూడా తాగామండి. అల్లం టీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా టీ తాగేసి డీమార్ట్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. బయలుదేరడంలోనే దారిలోనే ఫుల్గా వర్షం అనమాట. అది వర్షం ఎలా పడుతుందంటే తగ్గుతుంది, ఎక్కుతుంది, ఎక్కుతుంది, తగ్గుతుంది, అలాగ పడుతుందండి. ఇంకా మేము డీమార్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకు బ్యాగ్కి ట్యాగ్ అయితే వేస్తారు కదండి, ఇంకా అదైతే వేయించుకుంటున్నాం అనమాట. నిజంగా ఈ ఎండాకాలంలో ఈ వర్షం పడడం ఎలాగుందంటే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుందండి. ఇంకా మాకు ఏ సరుకులు కావాలన్నా ఏం కావాలన్నా మాకు దగ్గరలోనేనండి, ఇంటికి దగ్గరలో డీమార్ట్కి అయితే వచ్చేస్తామండి. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా రేట్ అయితే బయట రేటుతో చూసుకుంటే ఇక్కడైతే కొంచెం కాస్ట్ తక్కువ అయితే అనిపిస్తుందండి నాకైతే. కానీ సరుకుల పైన డేట్ అయితే ఎక్కువ రోజులు ఉండదన్నమాట. డేట్ అయితే తక్కువ రోజులే ఉంటుందండి. ఇంకా మనం అప్పటికప్పుడు వాడుకోవడానికి కాబట్టి ఇంకా తెచ్చేసి వాడేసుకోవచ్చు అనిపిస్తుందండి. చూసారా ఎంతమంది ఉన్నారో, అంతగా వర్షం పడుతున్నా కూడా జనం చూడండి ఎంతమంది ఉన్నారో.
ఇంకా నేనైతే రస్కులు అయితే చూస్తున్నానండి టీలోకి అద్దుకొని తినడానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కండి. ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ కదండి. ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళినప్పుడు డైలీ ఇడ్లీ దోశ ఏదో ఒక టిఫిన్ అయితే చేసేదాన్నండి. ఇప్పుడు ఏంటంటే ఇంకా టిఫిన్ అయితే అంత మా పాప అయితే తినట్లేదు. అందుకోసమే ఇంకా నేను మార్నింగ్ లేస్తాను కాబట్టి నాకైతే ఆకలి అవుతుందండి. అందుకోసం టీలోకి నేనైతే రస్కులు అయితే చూస్తున్నాను, తీసుకున్నానండి. ఇంకా మా అమ్మ కూడా మా అమ్మకు కావాలని చెప్పి చూస్తుందండి. కానీ అక్కడైతే ప్యాకెట్లు పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. మా అమ్మ అంత ప్యాకెట్లు నాకు అయిపోవమ్మా, నాకు చిన్న ప్యాకీ అయితే కావాలి అని చెప్పిందండి. కానీ చిన్నవి అక్కడ లేవన్నమాట. అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి ప్యాకీలన్నీ. ఇంకా రేటు కూడా కాస్త బయట రేటుతో పోల్చుకుంటే ఇక్కడ కొద్దిగా తక్కువ అనిపిస్తుందండి. కానీ ప్లీజ్ సరుకులు ఏవైనా తీసుకునేటప్పుడు డేట్, ఎక్స్పైరీ డేట్ అయితే చూసి తీసుకోండి. అది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా అండి. ఇంకా నేనైతే ఈ రస్కులు అయితే తీసుకున్నానండి. దీంట్లో ఇలాచీ ఫ్లేవర్తో బాగుంటాయి అన్నమాట. మనం టీలో అద్దుకొని తినడానికి చాలా బాగా అనిపిస్తుందండి నోటికి. ఇంకా మా అమ్మ అది కూడా చూపిస్తే అది కూడా వద్దంటుందండి. చూసారా, సరుకులన్నీ చాలా ఉన్నాయండి. చాలా డిస్కౌంట్ అయితే పెట్టారనమాట. ఇంకా ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నామండి కోకోనట్ వాటర్ అయితే ట్రై చేయాలని. ఇది హెల్త్కి మంచిది కాదు అని తెలుసండి, కానీ బై వన్ గెట్ వన్ అనమాట. ఇంకా చూద్దాము ఒకసారి ట్రై చేసి అని చెప్పి కోకోనట్ వాటర్ అయితే తీసుకున్నామండి. ఇంకా కోకోనట్ వాటర్ అయితే తీసుకున్నామన్నమాట. అవి ఎంతోనండి, 2 బాటిల్స్ వచ్చేసి 185 ఎంతో పడిందండి. బై వన్ గెట్ వన్ అనమాట. ఇంకా ఇక్కడ అన్ని ప్రోడక్ట్స్ మనకు ఇది లేదు అనుకుంటా మొత్తం అయితే ఇక్కడైతే మనకైతే దొరికేస్తాయండి. ఇంకా మా హర్షగాన్ని వదిలామంటే ఇంకా వాడు అన్నీ తీసేసుకుంటాడనమాట. వాడికి షాపింగ్ అంటే అంత ఇష్టం అండి. ఇంకా నేనైతే నాకు ఏవి కావాలో అవన్నీ సరుకులు అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటున్నానండి. ఇంకా మాకు డీమార్ట్ ఇంటికి దగ్గరలోనే కాబట్టి ఇంకా సరుకులు మొత్తం ఇక్కడే తీసుకుంటామండి. ఇక్కడ సమ్మర్లో అయితే బాటిల్స్ బాగా ఆఫర్ అయితే పెడతారండి. 59 రూపీస్ అంట ఆ బాటిలు. ఇక్కడ డీమార్ట్లో ఏంటంటే కొత్త కొత్త ఆఫర్లన్నీ పెడుతూ ఉంటారండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంతా ఇక్కడికి వచ్చి గోతాలు గోతాలు సరుకులు అయితే కొనుక్కొని వెళ్ళడం అయితే నేనైతే చూసానండి. చూసారా, ఇక్కడ మాజా కానీ పెద్ద బాటిళ్ళు, మెరిండా కానీ ఫ్యాంటా కానీ వచ్చేసి మాజా 72 రూపీసేనండి. ఇంకా మెరిండా వచ్చి 65 రూపీస్ అనమాట. ఇంకా పెప్సీ పెద్ద బాటిల్ 65 అండి. ఇంకా అవి జ్యూసులు ఉన్నాయి కదా, బై వన్ గెట్ వన్ అండి, 80 రూపీస్ అనమాట. అంటే ఈచ్ వచ్చి మనకు 40 రూపీస్ పడుతుందనమాట.
ఇంకా బాదం పాలు అవి కూడా ఉన్నాయండి. బయట మనం కొనాలంటే 30 రూపీసో, 35 రూపీసోనండి. కానీ ఈచ్ పీస్ ఇక్కడ ఏంటంటే మనకు 20 రూపీస్ పడుతుంది. కానీ డేట్లు చూసి తీసుకోండి ఏ సరుకులైనా సరే. నేను ఏం తీసుకున్నా ఫస్ట్ డేట్ అయితే చూస్తానండి. ఇంకా డేట్లు అయితే చూసేసి తీసుకుంటానన్నమాట. అలాగే గుడ్డిగా అయితే తీసుకోనండి. మీరు కూడా అలాగే గుడ్డిగా తీసుకోకుండా ప్లీజ్ డేట్లు అయితే చూసి ఏ వస్తువైనా తీసుకోండి, అది ఎక్కడైనా సరే. ఇంకా మా షాపింగ్ అంతా అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ 2 అయితే అయిందండి, 2 అయింది. ఇంకా పొట్టలో ఏమైనా పడకపోతే ఇంక బండి అనేది కదలదనమాట, అంతగా ఆకలి అవుతుందండి. ఇంకా పక్కనే డిమార్ట్కి పక్కనే అనమాట ఈ హోటల్ అయితే ఉందండి. నిజంగా ఇక్కడికి ఫస్ట్ టైం అయితే రావడము. మనకు మినిమం టేబుల్ దొరకాలంటే 15-20 మినిట్స్ అయితే పడుతుందండి. బయటికి చూడ్డానికి చాలా చిన్నదిగా ఉంది, లోపల చూస్తే పెద్దగా ఉందన్నమాట, సొరంగంలాగా. నిజంగా ఇది హోటల్ లాగా లేదండి, ఇల్లులాగా ఉందన్నమాట హోటలు. చాలా అంటే చాలా బాగుంది. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉందండి. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసిందండి. నిజంగా చెప్తున్నానండి, ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చారనమాట. ఇంకా మేము ఫుల్గా అయితే కుమ్మేసామండి. ఇంకా ఫుల్గా తినేసి ఐస్ క్రీము, థమ్స్అప్లు అవన్నీ తాగేసి ఇంకా మేము ఇంటికైతే బయలుదేరేసామండి. ఎవరైనా మా వీడియో కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.